చాలా రంగురంగులతో ఆకర్షణీయంగా కనపడే సినిమా ప్రపంచం నిజానికి అంత ఆకర్షణీయమైనది ఏం కాదు. అది చాలా చాలా కర్కశమైన ఆర్థిక లెక్కల మీద ఆధారపడి ఉంటుందని చాలాసార్లు రుజువైంది. మహానటి సావిత్రి సినిమా చూస్తే కూడా మనకు అలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి. కానీ ఎప్పటికప్పుడు అది మళ్ళీ ప్రూవ్ అవుతూ ఉండాలి. ఈ ప్రపంచంలో నటీమణులు కొంతమంది దీనికి ఎదురు నిలబడి వరవడిని ఛేదించారు. వాళ్ళకు ఇప్పటికి కూడా ప్రతిఫలం సమానంగా ఇవ్వకపోవచ్చు, కనీసం దరిదాపుల్లో కూడా ఇవ్వకపోవచ్చు. కానీ మహిళలు లేకపోతే నటీమణులు అనగానే వాళ్ళకు వయస్సు, పెళ్ళి, వీటి బట్టి అలా అవుతుంది ఇలా అవుతుంది అనే జోస్యాలు లెక్కలు మటుకు వాళ్ళు తారుమారు చేశారు. అది కరీనా కపూరా, లేకపోతే అనుష్కనా, లేకపోతే నయనతారనా, త్రిష కూడా కొంతవరకు, ఇంకా ఒక ఒక ఐదారు మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఇందులో నయనతార ఇంకొంచెం ఆమె ఆర్డ్, సమంత కూడా ఆ మాటకు వస్తే ఆమె నయనతార తన సినిమా జీవితం మీద తీస్తున్నటువంటి డాక్యుమెంటరీ సిరీస్, దాంట్లో నాన్ రౌడీ ధాన్ అని తను తనకు బాగా పేరు తెచ్చిన దాని గురించిన ఒక చిన్న పది సెకండ్ల క్లిప్పు తీసుకొని వాడడం, వాడినందుకు అప్పుడు దాని నిర్మాత అయినటువంటి ధనుష్, ఈ ధనుష్ రజనీకాంత్ మాజీ అల్లుడు కూడా, ధనుష్ పది కోట్లు చెల్లించమని కేసు పెట్టడం లేకపోతే ఫిర్యాదు చేయటం, దీని గురించి ఆమె ఒక లేఖ రాశారు. అసలు మీరు పదిహేను సెకండ్ల క్లిప్ కూడా ఇవ్వడానికి ఏంటి, రెండేళ్ల నుంచి మిమ్మల్ని బతిమాలుతున్నాను, అభ్యర్థిస్తున్నాను, ఈ మాత్రం ఇవ్వమని. ఇది కూడా మీరు మీ కెమెరాలో తీసింది కాదు, నా ఫోన్లో నేను తీసుకుంది. దీన్ని వాడుకుంటే ఎందుకు ఇంత అభ్యంతరం? మీరు ఏమాత్రం ఒక విధమైన ధోరణిలో ఉండిపోయారు, మీ చుట్టూ ఉన్న వలయాన్ని ఛేదించుకోలేకపోయారు. ఈ పద్ధతిలో ఆమె తీవ్ర నిరసనగానే గట్టిగానే బయట పెట్టారు ఆమె అభిప్రాయం. ఆమె భర్త విఘ్నేష్ కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చాడు. అప్పటి నుంచి అది నడిచింది. ధనుష్ ఏం మాట్లాడలేదు, ధనుష్ చాలా బిజీగా ఉన్నాడు, ఇవి పట్టించుకునే స్థితిలో లేడు, అవి ఇవి అన్నారు. నేనైతే అలా అనుకోలేదు. కానీ ఈరోజు ధనుష్ అడ్వకేట్ ఆమెకు నోటీస్ ఇవ్వనే ఇచ్చారు. మీరు ఇప్పుడు చేసిన దానికి దీనికి అంతా కూడా విచారం వెలిబుచ్చాలి, రెండవది దాన్ని వాడుకోకూడదు, మీరు వెంటనే ఈ విషయంలో సంజాయిషి ఇవ్వకపోతే మేము కోర్టుకు వెళ్ళి కేసేస్తాము, అప్పుడు పది కోట్లే కాకుండా ఈ పది కోట్లతో సహా ఇంకా ఎక్కువ కూడా అడగవచ్చు అన్న పద్ధతిలో, అంటే రెండేళ్ల పాటు అడిగిన ఒక కథానాయిక తను ప్రధానంగా పాత్ర పోషించిన సినిమా యొక్క పది సెకండ్ల క్లిప్పు కూడా పొందలేకపోయారు. దానికి పది కోట్ల రూపాయలు అడిగారు. ఈ మధ్యలో ఇంకో కథ కూడా వచ్చింది.
ఈ సినిమాకు అవార్డు వచ్చినప్పుడు అవార్డు ఫంక్షన్లో మాట్లాడుతూ నయనతార, సారీ ధనుష్ సార్, నేను మీరు అనుకున్నట్టుగా చేయలేకపోయాను, నా నటన మీరు హేట్ చేసినా కానీ నేనేం చేయలేకపోయాను అని ఆమె అన్నారని అప్పటి వీడియో కూడా బయటికి తీసుకొచ్చారు. ఉండి ఉండొచ్చు, అప్పుడు సాటిస్ఫాక్షన్ ఉండి ఉండకపోవచ్చు. ఆ సినిమా అయితే సక్సెస్ అయింది, ఆ సినిమా ఏంటో కూడా ఉండి ఉండుండొచ్చు. వీళ్ళంతా లెక్కలండి, అక్కడ లెక్కలే లెక్కలు, ఇంకా ఇంకేమి ఉండదు, మిగతావేమీ ఉండవు. రెండవది ఈగోస్, ఎవరెవరికి ఎంత ఇచ్చారు, ఏది ఎప్పుడు అనుసరించారా లేదా, లేకపోతే తప్పకుండా అందరు చెప్తారు కదా, అది మేల్ డామినేటెడ్, అందులో ఎంత టాలెంటెడ్ అయినా ఎంత కంట్రిబ్యూట్ చేసినా ఉమెన్ బ్యాక్ సీటే. దాన్ని చేతి వీళ్ళు లేకపోతే మళ్ళీ నడుస్తుంది అన్నాడు. ఎవరు హీరోయిన్ ప్రతి సినిమా కూడా అదొక పెద్ద ఛాలెంజ్. అయినా సరే వాళ్ళు వెనకే ఉండాలి. అది కుదరదని ఇలాంటి వాళ్ళని రుజువు చేశారనుకోండి, ఇప్పుడు ఆ సిరీస్ ఎలా ఉంటుందో బహుశా మొదలు కూడా అయ్యి ఉండవచ్చు, లేకపోతే అవుతుండొచ్చు. అయితే ఆమెకు శృతి హాసన్తో సహా కొంతమంది సంఘీభావం తెలపటం మటుకు సంతోషించాల్సిన విషయం. ఇంతకుముందు సమంత కూడా అలాగే నిలబడ్డారు, ఐశ్వర్యరాయ్ కూడా, ఐశ్వర్య రాజేష్ ఈమెకు మద్దతు తెలిపారు. ఇప్పుడు ఐశ్వర్యరాయ్ విషయం కూడా ఇటువంటిదే నడుస్తుంది. ఇక్కడ సినిమా పరిశ్రమ, దాంట్లో డబ్బులు లెక్కలు, అంతేకాకుండా అంటే ఆర్థిక లెక్కలతో పాటు ఆర్థిక సంబంధాలతో పాటు స్త్రీ పురుష అసమానతలు అన్నవి కూడా ఏ స్థాయిలో ఉంటాయో, ఎలాంటి దయాదాక్షిణ్యం మినహాయింపులు లేకుండా ఖచ్చితంగా క్యాష్ అంటే క్యాష్ అన్నట్టుగా ఎలా ఉంటుందో మనకి ఈ ఉదంతం చెప్తుంది.